శౌర్య, అమ్మవారి ముందు పూజ చేయటం పూర్తయిపోయింది. ముక్కు పుడకను పూజా మందిరంలో నుంచి తీసుకొచ్చి స్వయంగా నా చేతులతో అమ్మవారి ముందు నీ ముక్కుకు పెడతాను అని వేదవతి శౌర్యకు చెప్తూ ఉంటుంది. సరే గ్రాని అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలోకి వెళ్ళబోతూ ఉంటే వేదవతిని పూజా మందిరంలోకి అమ్మవారు రానివ్వకుండా గడప దగ్గర మంటలు వచ్చేలా చేస్తుంది. ఇక వేదవతి కుటుంబ సభ్యులు షాక్లో ఉంటారు. మరోవైపు అక్షయ గుడిలో తన్ను కలిసిన అమ్మవారితో, అమ్మ నాన్న కలవాలి, నానమ్మ వాళ్ళు అమ్మ నాన్నను కలిపే ప్రయత్నం చేయాలి, ఏదో ఒకటి నువ్వే పరిష్కారం చూపించాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా దివ్య దృష్టితో నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుందో లేదో చూస్తాను అని చెప్పి అమ్మవారు కళ్ళు మూసుకుంటుంది. ఇక అప్పుడు ఆకాశంలో మెరుపులు, ఉరుములు ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటాయి. కాసేపటి తర్వాత అమ్మవారు కళ్ళు తెరిచి నీ సమస్యకు పరిష్కారం దొరికింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదెలా అని అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉంటే నాతో రా చూపిస్తాను అని చెప్పి అమ్మవారు అక్షయను తీసుకొని వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.